HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పుణ్యక్షేత్రాలలో ఎంతో ప్రసిద్ధిగాంచిన కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామి నెలకొల్పిన శ్రీ కారసిద్ధి వినాయక స్వామి విగ్రహంతో పాటు, బ్రిటిష్ కాలంలో శ్రీ కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి సహిత కోరిన కోరికలు నెరవేరతాయని దేవస్థానం ట్రస్ట్ సభ్యులు సత్యనారాయణ తెలిపారు. గత 70 ఏళ్ల నుండి గణపతి నవరాత్రులతో పాటు శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకలు, హనుమత్ జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పారు. దేవస్థానంలో భక్తిశ్రద్ధలతో ప్రదక్షిణలు, పూజలు నిర్వహించే వారికి కోరుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలోని అయోధ్య నగర్ శ్రీ కార్యసిద్ధి వినాయక సహిత శ్రీ కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి వారి దేవాలయంలో అంగరంగ వైభవంగా పవిత్ర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. దాసాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు అనంతరం శ్రీ శ్రీ సత్యానంద భారతి స్వామి భువనేశ్వర్ పీఠం స్థిలాఫలకాన్ని ఘనపాటి బ్రహ్మశ్రీ చర్లపల్లి వెంకట సుబ్రహ్మణ్య శర్మ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఘనపాటి సుబ్రహ్మణ్య శర్మని ఘనంగా దేవస్థానం కమిటీ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. దేవాలయంలో వేద ఘన స్వస్తి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేద పండితులను విశేషంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీ కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి దేవస్థానం సత్యనారాయణ, సావిత్రి కుమారి, విశ్వనాథం మాట్లాడుతూ 1938 సంవత్సరంలో కొలువుదీరిన శ్రీ కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి దేవస్థానంలో నాటి నుంచి నేటి వరకు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. శిలాఫలక ఆవిష్కరణ సందర్భంగా దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో భక్తులకు తీర్థప్రసాదాలను అందించడం జరిగిందని చెప్పారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయి అని దేవాలయం కమిటీ సభ్యులు వెలివెల ఉషారాణి, వెలివెల సత్యనారాయణ పేర్కొన్నారు.
అదే లేదు సార్, మీరు లాంచ్ చేసిన తర్వాత తీస్తా.
అలా ఉండగా 2019లో ఈ జనాలు మొత్తం అన్ని సెక్టార్లో ఉన్న అందరూ ఇళ్ళు కట్టుకుని సుఖంగా ఉంటున్న తర్వాత ఆ భగవంతుణ్ణి మనం మళ్ళీ కొలుచుకుందామని ఆంజనేయ స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాం, పునఃప్రతిష్ఠ చేసుకున్నాం. ఈనాడు ఆ సంస్మరణగా అది మనకు తెలియదు, 70 ఏళ్ళు 100 ఏళ్ళు ఎన్నాళ్ళు మనకు తెలియదు. 1935 అంటే 100 ఏళ్ళు లోపే అనుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై భక్త హనుమాన్ కి.
చల్లపల్లి వెంకట సుబ్రహ్మణ్య శర్మ అవధాని గారు ప్రోత్సహిస్తూ తప్పులు దొరుకుతుంటే సవరిస్తూ మమ్మల్ని.
ఇదేమీ ప్రతిబింబం కాదు, ఏదో ఉడతాభక్తిగా మేము వారికి సమర్పిస్తున్న సమర్పణ, స్నేహపూర్వక సమర్పణ.
జై శ్రీరామ్.
శ్రీ కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి వారి ఆలయం.
ఒక్క నిమిషం. ఓకే.
దానికి సంబంధించి దీంట్లో మహిమలు, భక్తులందరికీ ఎలాంటి అనుభవాలు కలిగాయో అవన్నీ శ్రీ కార్యసిద్ధి హనుమాన్ చెప్పి ఈవిడ సావిత్రి కుమార్ అని ఆవిడ ట్రస్ట్ ట్రెజరరు ఈ ట్రస్ట్ బోర్డుకి
ఈయన ప్రింట్ చేయించారు, సత్యనారాయణ గారు ప్రింట్ చేయించారు.
ఆవిడ రాశారు. మహిమలు చాలామంది భక్తులకి చాలా విశేషంగా మహిమలు జరిగాయి. అందుకని అందరూ ప్రదక్షిణాలు చేయడం కానీ, ప్రదక్షిణాలు చేస్తే ప్రదక్షిణ ప్రియుడు ఈయన. ఆంజనేయ స్వామి అంటే ప్రదక్షిణాలు చేస్తే ఆయన సంతోషిస్తాడు. అలాంటి ఆంజనేయ స్వామి అందరికీ భక్తులకి కొంగు బంగారంగా కొలువై ఉన్నాడు ఇక్కడ. వారి వైభవాన్ని ఇంకా ఈవిడ కూడా చెప్తారు.
సిద్ధి దాసాంజనేయ స్వామి చాలా మహత్యం గల స్వామి అండి. ఆయన మాకెన్నో మహత్యాలు చూపించారు. మేము ఇంత అభివృద్ధి చెందామంటే ఆయన దయ వల్లే. నిజంగా కార్యసిద్ధి స్వామి అండి. ఆయన పేరు సార్థక నామధేయం. అలాగే ఆ విఘ్నేశ్వరుడు కూడానండి, కార్యసిద్ధి గణపతి కూడా చాలా సత్యవంతుడు. చాలా బాగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయండి. ఈ ప్రాంగణంలో మేము కోలాటం అది కూడా చేసాం, మాకెంతో ఆనందాన్ని కలిగించింది. మేమందరం కూడా చాలా కలిసికట్టుగా ఈ గుడి కోసం అందరం కృషి చేశారు. ముఖ్యంగా ఇది సావిత్రమ్మ గారి పుణ్యం, <laughs> విశ్వనాథం గారు, సావిత్రమ్మ గారు, కమిటీ సభ్యులందరూ కూడా చాలా బాగా కృషి చేస్తారండి. ఎప్పుడు మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, అన్నదానం చేస్తూ ఉంటాం. ఇక్కడ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేస్తారండి మాకు.
నగరంలో 1938వ సంవత్సరంలో ఈ స్థలంలో సిమెంట్ ఫ్యాక్టరీ స్థాపించబడి నిరాఘాటంగా కొన్ని సంవత్సరాలు జరిగింది. అప్పటికే మనకు ఇక్కడ దాసాంజనేయ స్వామివారు ఆ గేటు దగ్గర ఉండేవారు. వారిని అక్కడ ప్రతిష్ఠించేప్పుడు ఈ ఫ్యాక్టరీలోకి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి వారికి నమస్కృతులు సమర్పించుకొని ఇక్కడికి వచ్చి నిర్విఘ్నంగా వారి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుండింది. ఆ తర్వాత కాలక్రమేణా ఇది కన్వర్షన్ అయ్యి ఇది ఒక హౌస్ ప్లాట్స్ కింద వచ్చిన తర్వాత శుభ్రంగా ఇది ఒక లోటస్ ల్యాండ్ మార్క్ అని ఒక ప్రెస్టీజియస్ హౌస్ సైట్స్ కింద కన్వర్ట్ చేసి సెక్టార్స్ 1 to 5 నిర్మించి అందరికీ మంచి వసతిని చేకూర్చారు. ఈ పాలకవర్గం వారికి మాకు అది ఒక శుభసూచకము. దీంట్లో అదే విగ్రహాన్ని తీసుకొని వచ్చి మేము ఇక్కడ 2019 సంవత్సరంలో పునఃప్రతిష్ఠ చేసి ఈ దేవాలయాన్ని అందరి యొక్క సహకారంతో చాలా గొప్పగా నిర్మించుకొని ఆ రోజు నుంచి వేదం నిర్దేశించినటువంటి పద్ధతిలోనే ఈ దేవాలయంలో పూజాది కార్యక్రమాలు ప్రతిరోజు స్వామివార్లకు నిత్య నైవేద్యం, ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ వారి వారి యొక్క కోరికలను ఇక్కడికి వచ్చి తీర్చుకొని చాలా గొప్పగా అందరూ సహకరిస్తున్నారు. అందువల్ల ఈ గుడి చాలా ప్రాశస్త్యం పొంది ఇప్పుడు ఈరోజు వేద పండితులన్నీ సన్మానించుకోవడం, తర్వాత మా సుబ్రహ్మణ్య శర్మ గారిని వారు ఘనాపాటి గారు వారు అందించినటువంటి సేవలకు గాను ఈరోజు వారిని మేము సత్కరించుకొని సన్మానం చేసుకున్నాము. వారి చేతుల మీదుగానే ఈ శిలాఫలకం కూడా ఇప్పుడు ఆవిష్కరణ జరిగింది. ఇంకా ఇది మున్ముందు చాలా గొప్పగా జరగాలని, ప్రతి సంవత్సరం ఇక్కడ వేడుకలు జరగాలని, ఇక్కడ శ్రీరామనవమి, అన్ని కృష్ణాష్టమి, వినాయక చవితి అన్ని పండుగలు ఇక్కడ చాలా ఘనంగా జరుపుతూ వస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క గొప్పతనం పరిడవిల్లాలని అందరినీ కోరుకుంటూ నమస్కారం.
5 సెక్టర్ల వాళ్ళకి సంబంధించిన దేవాలయం అండి ఇది. ఇది మేమందరం 2010లో ఇక్కడికి వచ్చేటప్పటికే అది ఇక్కడ రేకు షెడ్లో పెట్టబడింది. అందరం కలిసి దాన్ని జీర్ణోద్ధరణ చేయాలని సత్సంకల్పంతో దానికి ధూపదీప నైవేద్యాలు జరగటం లేదని చాలా బాధపడ్డాము. దాని విధంగా దాన్ని తర్వాత అలాగే 8 సంవత్సరాలు రేకు షెడ్లో నడపడం జరిగింది గుడిని అందరి సహకారంతో. తర్వాత 6 సంవత్సరాల క్రితం ఈ దేవాలయాన్ని పునరుద్ధరించుకుందాము, పునఃప్రతిష్ఠ చేసుకున్నాం విగ్రహాలను కూడా. 100 సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి విగ్రహం అది. వినాయకుడు కూడా కంచి పీఠాధిపతి నుంచి వచ్చింది ఆ విగ్రహం. ఆ రెండు విగ్రహాలు చాలా మహిమ కలిగినవి. భక్తులందరూ పెట్టిన పేరే కార్యసిద్ధి దాసాంజనేయ స్వామి అని. ఇది ఆయనకి ఏదైనా అనుకుంటే వెంటనే జరుగుతుందన్నమాట. అంత మహిమ గల స్వామి ఆయన. అది అలాగే ఇప్పటికి కూడా అలా కొనసాగుతోంది. భక్తుల వల్ల ఎంతో మహిమలు ఇంకా పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గుడి కట్టినప్పుడు ఆ ప్రతిష్ట ఇది జరగలేదని ఇప్పుడు మేము పెట్టుకుని మా ఘనపాటి గారి ద్వారా ఇది ప్రతిష్ఠ చేసుకోవడం జరుగుతోంది. మీకు అందరికీ ధన్యవాదాలండి. జై
ఒకసారి సార్ మీరు కూడా నుంచోండి, పక్కన నుంచోండి, అందరూ నుంచోండి.
అన్న చేతి ఫుల్ టీమ్ అంట.
ముందు రావాలి ఇక్కడికి. ఒక్క నిమిషం.